ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం మాత్రే నమః. ఓం శ్రీం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం రెండు వందల ఇరవై మూడు భాగంగా చెప్పుకుంటున్నాం. నవమ స్కందం నిన్న నలభై ఆరు సగం చెప్పుకున్నాం కదా, ఇప్పుడు నలభై ఆరవ అధ్యాయం. నిన్నటి భాగంలో మంగళ చండికాదేవి గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు మానసాదేవి పూజ. నారద, షష్ఠీదేవి మంగళ చండికల ఉపాఖ్యానాలు అయ్యాయి. ఇంకా మానసాదేవి వృత్తాంతం ఇక చెబుతున్నాను, ఆలకించు. ఆవిడ కశ్యప ప్రజాపతి కూతురు, మానసపుత్రిక, అందుకే మానసాదేవి అన్నారు. మహాయోగీశ్వరి, పరాత్పరుణ్ణి నిరంతరం తన మనస్సులో నిలుపుకుంటుంది. అలా కూడా సార్థక నామధేయ, ఆత్మారామ, వైష్ణవి, సిద్ధయోగిని. మూడు యుగాల పాటు శ్రీ కృష్ణుడి కోసం తపస్సు చేసింది. తపో నియమ నిష్టలు కారణంగా ఆవిడ శరీరంలో శైథిల్యం, వర్ణ వైకభ్యం వర్ణ వైక్లభ్యం సంభవించాయి. అది గమనించి శ్రీకృష్ణుడు చమత్కారంగా జరత్కారు అని పేరు పెట్టాడు. జరత్కారు శరీరంచ దృష్ట్యా దృష్ట్వా యత్ క్షేణమేశ్వరః గోపీపత్తి నామచక్రే జరత్కారు రితి ప్రభుః. కృపానిధి శ్రీహరి మానసాదేవి అభీష్టం తీర్చాడు. తాను స్వయంగా పూజ చేసి తక్కిన వారితో చేయించాడు. స్వర్గాది లోకాలన్నింటా పూజలు జరిగాయి. ఆ సుందరీమణిని అందరూ గౌరిగా, అంటే గౌరవర్ణంలో ఉంటుంది కనుక ఆరాధించారు. జగద్గౌరి అని పేరు స్థిరపడింది. కొంతకాలానికి శివుడికి శిష్యురాలైంది. అప్పటి నుంచి శైవి అనే పేరు వచ్చింది. మొదట నుంచి విష్ణు భక్తురాలు కనుక వైష్ణవి అయ్యింది. పరీక్షిత్ మహారాజు కొడుకు జనమేజయుడు సర్పయాగం చేసినప్పుడు పాముల ప్రాణాలను కాపాడింది కనుక నాగేశ్వరి, నాగభగిని అనే పేర్లు సిద్ధించాయి. ఎంతటి విషాన్నైనా విరిచివేయగలిగిన సామర్థ్యం ఉంది కనుక విషహర అనే బిరుదును పొందింది. హరుడి నుంచి సిద్ధయోగం పొందింది కనుక సిద్ధయోగిని. ఆ సిద్ధ విద్య అంతా మనకు వచ్చింది అదే సిద్ధ విద్య. మరణించిన వారిని బతికించగలదు కనుక మృత సంజీవని. ఆస్తికుడనే మునీంద్రుని కన్న తల్లి, ఆస్తికి మాత, మహాతపస్విని, మహాజ్ఞాని. జరత్కారుడనే మహామునీంద్రుడికి ఇల్లాలయ్యింది కనుక జరత్కారు ప్రియ. ఇలా మొత్తం పన్నెండు పేర్లున్నాయి ఈ మానసాదేవికి. జరత్కారు జగద్గౌరి మానస సిద్ధయోగిని వైష్ణవి నాగభగిని శైవి నాగేశ్వరి తథా జరత్కారు ప్రియాస్తికా మాల్తా విషహారేతి చ మహాజ్ఞానయుత చైవ సా దేవి విశ్వపూజిత.
ఈ పన్నెండు నామాలను పూజ కాలంలో పఠించిన వారికి వారి వంశోద్భవులకు పాముల పుట్ట మీద పడుకున్న సర్పభయం ఉండదు. పది లక్షల సార్లు పఠిస్తే స్తోత్ర సిద్ధి కలుగుతుంది. అది కలిగిందంటే అతడు మహావిషాన్ని తిని జీర్ణించుకోగలడు, పాములను అలంకరించుకోగలడు, నాగేంద్రు నాగేంద్రుడి మీద నడుం వాల్చగలడు, నాగవాహనుడు, నాగాసనుడు, నాగతల్పుడు కాగలడు. జన్మ ముగిసిన తర్వాత సరాసరి వైకుంఠానికి వెళ్ళి విష్ణువుతో రేయింబవళ్ళు విందు వినోదాలతో క్రీడించగలడు. ఇక్కడితో అధ్యాయం నలభై ఆరు సంపూర్ణం. ఇప్పుడు అధ్యాయం నలభై ఏడు కొంచెం చెప్పుకుందాం. ఈ మానసాదేవి ధ్యాన శ్లోకాలు సామ వేదోక్తాలు, పూజా విధానము, మూలమంత్రము ఉన్నాయి. శ్వేత చంపక వర్ణాభాం రత్నభూషణ భూషితాం మోహిని శుద్ధాంశుకాధానాం నాగయజ్ఞోపవీతిన వీతిని మహాజ్ఞానయుతాం తాంచ ప్రవరజ్ఞానినాం వరాం సిద్ధిది సిద్ధిదిష్టాతృదేవీంచ సిద్ధాం సిద్ధిప్రదాం భజే. ఇలా ధ్యానించి పుష్ప చందనాదులతో పూజించాలి. ఓం హ్రీం శ్రీం క్లీం ఐం మానసాదేవ్యే స్వాహ అనే మూలమంత్రాన్ని ఏకాగ్ర చిత్తంతో జపించాలి. అనే మూలమంత్రాన్ని ఏకాగ్ర చిత్తంతో జపించాలి. ఐదు లక్షలు జపించేస్తే మంత్రసిద్ధి కలుగుతుంది. కలిగిందంటే అతడు సిద్ధుడైనట్టే. అతడికి మహావిషం కూడా అమృత ప్రాయమే. సాక్షాత్తు ధన్వంతరిగా లెక్క. సంక్రమణం రోజున గాని, ప్రతి నెల పంచమి నాడు గాని గూఢ మందిరాల్లో కూర్చుని ధ్యాన ఆవాహన షోడశోపచార పూర్వకంగా మానసాదేవిని అర్చించి ఈ మూల మహామంత్రం జపించాలి. అటుపైన ధనధాన్య పుత్ర అభివృద్ధి కలుగుతుంది, సత్కీర్తి లభిస్తుంది. ఇంకా మానసాదేవి కథ ఉంది, చాలా పెద్దగా ఉంది, రేపు చెప్పుకుందాం. ఎటు కాకుండా మరీ ఎక్కువైపోద్ది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. రెండు వందల ఇరవై మూడో అధ్యాయం సంపూర్ణం. సారీ రెండు వందల ఇరవై మూడో భాగం సంపూర్ణం. నలభై ఆరో అధ్యాయం సంపూర్ణం. నలభై ఏడు సగం చెప్పుకున్నాం. రేపు మానసాదేవి కథ చెప్పుకుందాం.